ఆలేరు మండలంలో ఎన్నికల జోరుతో దద్దరిల్లింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గ్యార కుమారస్వామి శుక్రవారం గడప గడప తిరుగుతూ ప్రచారాన్ని వేగవంతం చేశారు. గ్రామ ప్రజలను ప్రత్యక్షం కలిసి తమకు కేటాయించిన గుర్తుకు ఓటు వేయమని కోరుతూ ప్రతి ఇంటిలో ఆయన శక్తివంతమైన సందేశాన్ని పెట్టారు. మాపై నమ్మకంతో మద్దతు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు అంటూ కుమారస్వామి తెలిపారు. సర్పంచ్ పదవి దక్కితే గ్రామాన్ని అభివృద్ధి దిశలో కొత్త స్థాయికి తీసుకువెళ్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి చేరుస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు గ్యార కుమారస్వామి. నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ
కాంగ్రెస్ నాయకులు పిక్క శ్రీనివాస్, బండ్రు జహంగీర్, సుంకరి విక్రమ్ ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామంలో ఆయన ప్రచారం వేడి పెద్ద చర్చగా మారింది. ఈ ఎన్నికల్లో పటేల్గూడెం రాజకీయ వాతావరణం మరింత వేగం పందే సూచనలు కనిపిస్తున్నాయి.
నా పేరు గ్యార కుమారస్వామి. నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడనీకి అవకాశం ఇచ్చినందుకు బీర్ల ఐలయ్య గారికి మరియు ఈ గ్రామ అధ్యక్షుడు, శాఖ అధ్యక్షుడైన జహాంగీర్ గారికి మరియు నాతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను గెలిపిస్తే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్తూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.